నక్షత్ర దీపాలను కోటి సోమవారం రోజున వెలిగిస్తే చాలా మంచిది. కార్తీక సోమవారం రోజున వెలిగించవచ్చు. కార్తీక పౌర్ణమి రోజునైనా నక్షత్ర దీపాలను వెలిగించవచ్చు. నక్షత్ర దీపాలను కార్తీక మాసంలో ఏ రోజైనా వెలిగించవచ్చండి. కా నక్షత్ర దీపాలను వెలిగించడం వల్ల మనకి గ్రహ దోషాలు ఏమైనా ఉన్నా తొలగిపోతాయి. శివయ్య అనుగ్రహం మనకు తప్పకుండా కలుగుతుంది.
ఈ నక్షత్ర దీపాలను ఎలా వెలిగించాలో తెలియజేస్తున్నాను. కోటి సోమవారం రోజు దీపాలను వెలిగించడం విశేషం. దేవాలయానికి వెళ్ళి రకరకాల దీపాలను వెలిగిస్తారు. నక్షత్ర దీపాలను కానీ నూట ఎనిమిది దీపాలను కానీ రకరకాల దీపాలు వెలిగిస్తూ ఉంటారు. నేను పిండి దీపాలను వెలిగిస్తాను. పిండి దీపాలను నక్షత్ర దీపాలుగా వెలిగిస్తాను. వీలైన వాళ్ళు పిండి దీపాలను తయారు చేసుకొని ఇంట్లో ఎలా వెలిగించుకోవచ్చో తెలియజేయడానికి ఈ వీడియో చేస్తున్నాను. నేను ఈరోజు సాయంత్రం ఈ దీపాలను వెలిగించుకుంటాను. పిండి దీపాలను చేయడం కోసం వరిపిండి వాడతాం. అయితే బియ్యం పిండి, బెల్లం, ఆవు పాలు వేసి ఇరవై ఏడు ప్రమిదలను చేసుకోవాలి. కోటి సోమవారం రోజు సాయంత్రం నక్షత్ర దీపాలను వెలిగించుకోవాలి. పిండి ప్రమిదల్లో వేయడానికి ఒత్తులను కుంభవత్తులను వాడతారు. అయితే ఈ కుంభవత్తులను ఒక డబ్బాలో వేసి ఆవు నెయ్యి వేసి ఒత్తులు మొత్తం తడిచేలాగా ఉంచి ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి. ఫ్రిడ్జ్లో పెట్టడం వల్ల ఆవు నెయ్యి గడ్డ కట్టి ఒత్తులు ఎక్కువసేపు వెలుగుతాయి. ఈ నక్షత్ర దీపాలను ఇరవై ఏడు దీపాలని వెలిగిస్తారు. కార్తీక మాసంలో పెట్టుకోవాలి. ఇలా పెట్టుకోవడం వలన చాలా మంచి జరుగుతుంది. నక్షత్ర దోషాలు తొలగిపోతాయి. నక్షత్ర పూజ ఎందుకు చేస్తామంటే మనమందరం కూడా ఇరవై ఏడు నక్షత్రాల్లో ఏదో ఒక నక్షత్రంలో పుట్టి ఉంటాము. అయితే ఒక నక్షత్రం జాతకం మిగతా నక్షత్రాల నీడ పడటం వలన మారుతుంది. గ్రహ ప్రభావం ఉంది అని అనుకో అంటారు కదా, అటువంటి దోషాలు ఉంటే పోవటానికి ఈ నక్షత్ర దీపాలను వెలిగిస్తారు. ఈ నక్షత్ర దీపాలను ఎవరి నక్షత్రం రోజు వాళ్ళు వెలిగించుకోవచ్చు. కొంతమందికి నక్షత్రం ఎప్పుడు పుట్టారో తెలియదు కదా, కాబట్టి కోటి సోమవారం రోజు వెలిగించుకోవచ్చు. కోటి సోమవారం రోజు వెంకటేశ్వర స్వామి నక్షత్రం, శ్రావణ నక్షత్రం, ఈ శ్రావణ నక్షత్రం రోజు నక్షత్ర దీపాలను వెలిగించుకుంటే నక్షత్ర దోషాలు తొలగిపోతాయి. ఒకవేళ జన్మ నక్షత్రం తెలిసి ఆ రోజు కుదరకపోయినా కోటి సోమవారం రోజు నక్షత్ర దీపాలను వెలిగించుకోవచ్చు. ఇలా వెలిగించుకున్న నక్షత్ర దోషాలు తొలగుతాయి. అయితే పిండి దీపాలను ఐదు కానీ తొమ్మిది కానీ పదకొండు, ఇరవై ఏడు, యాభై నాలుగు, నూట ఎనిమిది దీపాలని వెలిగించుకోవచ్చు. మనకు ఎన్ని వీలైతే అన్ని దీపాలను వెలిగించుకోవచ్చు. ఈ నక్షత్ర దీపాలను దేవాలయంలో అయినా వెలిగించవచ్చు, మన ఇంట్లో అయినా వెలిగించుకోవచ్చు. మన ఇంట్లో తులసికోట దగ్గర తులసమ్మకి గంధం కుంకుమ బొట్లు పెట్టి పువ్వులను సమర్పించి అగరబత్తులను వెలిగించుకొని తులసమ్మ ముందు ముగ్గు వేసి దీపారాధన చేసుకోవాలి. తర్వాత తుల దీప్ తులసమ్మ ముందు కుబేర ముగ్గు వేసి పసుపు కుంకుమ బొట్లు పెట్టి ఈ పిండి దీపాలను ఈ విధంగా పెట్టి నక్షత్ర దీపాలను వెలిగించుకోవాలి. పద్మ ముగ్గు అయినా వేసుకోవచ్చండి. కుబేర ముగ్గు వేసుకుంటే చాలా మంచిది. ఈ విధంగా ముగ్గు మీద పసుపు కుంకుమ బొట్టు పెట్టి మీరు మీరు ఎన్ని ప్రమిదలు చేస్తే అన్ని ప్రమిదలను ఏ విధంగా అయినా పెట్టుకోవచ్చండి. పెట్టుకొని దీపాలను వెలిగించుకోవాలి. ఫ్రిడ్జ్లో పెట్టడం వల్ల చాలాసేపు వెలుగుతాయి. కొండెక్కిన తర్వాత ఈ ప పిండి ప్రమిదలను ఆవులకు పెట్టాలి, లేదా పచ్చని చెట్టు కింద వేయాలండి. పచ్చని చెట్టు కింద వేస్తే చీమలు తింటాయి. బెల్లం కలిపాం కదా, తీయగా ఉంటుంది, ఆవులు ఇష్టంగానే తింటాయి. చెత్తలో మాత్రం వేయకూడదండి. నా ఈ వీడియో మీకు ఎంతో కొంత యూజ్ అయిందని అనుకుంటున్నాను, నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి friends. Thank you for watching. Bye అండి.